విలువ కట్టలేనిదే, కానీ ఆయుధం ముందు అది తల వంచక తప్పదు. ఆనంద్ ఆవేశంగా ఉన్నాడు. కనిపిస్తే కాల్చేసేంత కోపంలో ఉన్నాడు. మరి ఎందుకు షాక్ అయ్యాడు? ఆ ఇంట్లో అతనికి ఏం కనిపించింది?
ఆనంద్ అనుకున్నదొకటి, తీరా హన్సి ఇంటికి వెళ్ళాక తను చూసింది మరొకటి. I'm sorry, నిన్ను చీట్ చేసినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. అది సరే, ఈ కట్లేంటి, ఈ కిడ్నాప్ ఏంటి? అసలేమైందంటే, మాది ఖమ్మం జిల్లా. హీరోయిన్ అవ్వాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చాను. యాక్టింగ్, డాన్సింగ్ నేర్చుకోవడానికి లక్షలు ఖర్చయ్యాయి. మా పేరెంట్స్ అప్పులు చేసి మరీ నాకు మనీ పంపేవాళ్లు. సినిమా ఛాన్సుల కోసం 2 ఏళ్లుగా తిరిగినా ఫలితం రాలేదు. ఛాన్స్ ఇవ్వాలంటే చాటుకు రమ్మన్నారు చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్లు. నేనేం ఆటబొమ్మని కాదు కదా, కన్నీళ్లొచ్చేవి. అక్కడ అమ్మా నాన్నలు చేసిన అప్పులకు వడ్డీలు పెరిగిపోయేవి. వాళ్ళకేం చెప్పాలో, నా పరిస్థితి ఇలా ఉందని ఎలా చెప్పాలో అర్థమయ్యేది కాదు.
ఇండస్ట్రీ ఎలాగూ నన్ను కాదనుకుంది. కనీసం చావైనా చేరితే చాలనుకున్నాను. అప్పుడే కృష్ణ అనే సినీ బ్రోకర్ నాకు తగిలాడు. చావే దిక్కనుకుంటే ఇండస్ట్రీలో సగం మంది ఎప్పుడో చచ్చేవారని అన్నాడు. నేనెందుకు చావాలనుకుంటున్నానో, ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో అడిగి తెలుసుకున్నాడు. ఎలాగోలా నన్ను కాపాడాలన్న ఉద్దేశంతో ఓ ప్లాన్ చెప్పాడు. ఆనందని మంచి సౌండ్ పార్టీ, వాణ్ణి ప్రేమించినట్లు నటించు, వాడి నుంచి డబ్బెలా లాగాలో నేను చెబుతా. ఓ 10 లక్షలు లాగేసినా ఏం కాదు. చాటుకు వెళ్లడం చావడం కంటే చీటింగ్ చేయడం మంచిదే. రేపు నువ్వు హీరోయిన్ అయ్యాక వడ్డీతో సహా మొత్తం చెల్లించొచ్చు, ఆలోచించుకో. ఆ క్షణం నాకంతకంటే మంచి ఆప్షన్ లేదనిపించింది. సరే అన్నాను. ప్లాన్ ప్రకారం లవ్ డ్రామా ఆడాను. డబ్బుల కోసం అబద్ధాలు చెప్పాను. అంతా అతను చెప్పినట్లే చేశాను. ఇంతలో ఓ రోజు నిన్ను అవాయిడ్ చేయమన్నాడు. కాల్స్, వాట్సాప్ అన్ని బ్లాక్ చేయమన్నాడు. మనీ ఇంట్లో దాచి ఓ నెలపాటు ఖమ్మం వెళ్ళిపోమన్నాడు. ఎందుకో తర్వాత చెబుతాను అన్నాడు. అతను చెప్పినట్లే ఖమ్మం వెళ్ళిపోయాను. కృష్ణ చెప్పినట్లే ఇవాళ ఇంటికొచ్చాను. కాసేపటికి తనొచ్చి నా దగ్గర ఎంత మనీ పోగైందని అడిగాడు. అమ్మా నాన్నలకు 3 లక్షలు ఇవ్వగా మరో 3 లక్షలు ఇంట్లో ఉన్నాయని చెప్పాను. అంతే. సంచిలోంచి కత్తి తీశాడు. డబ్బు నగలు అన్నీ ఇమ్మన్నాడు. నేను ఇవ్వనన్నాను. నన్ను బెదిరించి తాళ్లతో బంధించాడు.
డబ్బు నగలు తీసుకుని పారిపోయాడు. మంచివాడిలా నటించిన వాడే ముంచాడనమాట. ఈ విషయాలేవి తెలియక నువ్వు నన్ను చీట్ చేస్తున్నావనుకొని నిన్ను చంపేద్దామని వచ్చాను. ఇకపై నా ముందు నటించాల్సిన పనిలేదు. నీకే కష్టమూ రానివ్వను. నన్ను ప్రేమిస్తావా? ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా? నీ ప్రేమలో నిజాయితీని గుర్తించకుండా నిన్ను చీట్ చేశాను. నన్ను క్షమిస్తావా? నువ్వు ఒరిజినల్గా చాలా మంచిదానివి. పరిస్థితుల వల్ల నువ్వలా బిహేవ్ చేశావు. ఇందులో నీ తప్పేమీ లేదు. నిన్ను నేను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటా. నువ్వు నన్ను నిజాయితీగా ప్రేమిస్తే చాలు, నీకే ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. ఆనంద్ హన్సీ ఇచ్చిన కంప్లైంట్తో కృష్ణను పట్టుకున్న పోలీసులు జైల్లో పెట్టారు.
రంగుల ప్రపంచంలో పైకి కనిపించే కలర్స్ ఎంత కలర్ఫుల్గా ఉంటాయో తెర వెనక కనిపించని కలర్స్ అంత డార్క్గా ఉంటాయి. చిన్న ఛాన్స్ దొరికితే చాలు చీటింగ్ చేయడానికి రెడీగా ఉంటారు కృష్ణ లాంటి బ్రోకర్లు. వాళ్ళ తీయటి మాటలు నమ్మితే నరకంలోకి జారుకున్నట్లే. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.